కార్పొరేషన్లు, మున్సిపాలిటీలలో మేయర్, చైర్మన్ ఎన్నికకు ఎక్స్ అఫీషియోలు కీలకంగా మారనున్నారు. ఆయా స్థానాల్లోని ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు పలుచోట్ల నమోదు చేసుకున్నారు. ఇటీవల వెలువడ్డ మున్సిపల్ ఎన్నికల ఫలితాల్లో స్వతంత్రులకు భారీగా డిమాండ్ పెరిగింది. ఇక హంగ్ ఏర్పడిన మున్సిపాలిటీలలో ఇండిపెండెంట్లతో పాటు ఎక్స్ అఫీషియోలు కీలకంగా మారారు. ఉమ్మడి karimnagar జిల్లాలోని వివిధ ప్రాంతాల్లో ఎక్స్ అఫీషియో మెంబర్ల వివరాలు ఇలా ఉన్నాయి. జగిత్యాల జిల్లాలో M L A doctor Sanjay Kumar, Korutla M L A Sanjay, M L C L Ramana ఉన్నారు. పెద్దపల్లి జిల్లాలో ఎంపీ గడ్డం వంశీకృష్ణ, మంత్రి Sridhar Babu, M L A Vijayaramanarao, M L A M S Raj Thakur ఉన్నారు. అయితే ఎమ్మెల్సీలు, రాజ్యసభ సభ్యుల ఓటు హక్కు విషయంలో నూతన నిబంధనల్ని విధిస్తూ ఎన్నికల సంఘం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ మేరకు శాసన మండలి సభ్యులు, రాజ్యసభ సభ్యులు తమకు ఓటు హక్కు ఉన్న మున్సిపల్ పరిధిలో మాత్రమే ఓటు వేసే అవకాశం ఉందని ఈసీ స్పష్టం చేసింది. ఇక శాసనసభ్యులు, లోక్సభ సభ్యులు స్థానికంగా ఓటు హక్కు లేకపోయినా తమ నియోజకవర్గ పరిధిలో పూర్తిగా లేక పాక్షికంగా ఉన్న కార్పొరేషన్, మున్సిపాలిటీలో ఎక్స్ అఫీషియో సభ్యుడిగా ఉండవచ్చు. కేవలం స్వల్ప ఓట్ల తేడాతో గెలుపొందిన పార్టీలకు మేయర్, మున్సిపల్ పదవులు దక్కాలంటే ఎక్స్ అఫీషియో మెంబర్ల ఓట్లు కీలకంగా మారాయి. దీంతో వారి ఓట్లను రాబట్టుకునే పనిలో ఆయా రాజకీయ పార్టీలు నిమగ్నమయ్యాయి. అయితే ఎక్స్ అఫీషియో మెంబర్ల ఓట్లు దక్కించుకుని ఏ ఏ పార్టీలు మేయర్, మున్సిపల్ చైర్మన్ పదవులు చేపడతాయో తెలియాలి అంటే మరికొన్ని గంటలు వేచి చూడాల్సిందే.